దాదాపుగా చైనా అంతటి విస్తీర్ణంలో ఉన్న సహారా ఎడారి ఒక 6000 సంవత్సరాల క్రితం ఒక పచ్చని అడవిలా ఉండేదంట. బట్ భూభ్రమణంలో వచ్చిన చిన్నపాటి మార్పు కారణంగా అక్కడ వేడి పెరిగి అక్కడ ఎడారిగా మారిపోయింది. అక్కడ దాదాపు 50 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. బట్ దీన్ని తగ్గించడానికి ఆఫ్రికాలో ఉన్న 11 దేశాలు గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ పేరుతో 68,000 ఎకరాలతో ఒక ప్రాజెక్ట్ చేశారు. అది వాటర్ హార్వెస్టింగ్ టెక్నిక్స్. బట్ అక్కడ వాటర్ నిలబడుతుందా లేదని సైంటిస్టులకు ఒక చిన్న డౌట్ ఉండేది. బట్ బుర్కినా ఫాసో దేశానికి చెందినటువంటి యాకూబా సవడాగో ఒక చిన్న రైతు ఒక వాటర్ హార్వెస్టింగ్ టెక్నిక్ అయితే కనిపెట్టాడు. దాన్ని ఏంటంటే సమ్మర్లో వర్షాలు I mean అక్కడ రైన్ సీజన్లో వర్షాలు పడినప్పుడు ఒక అర్ధచంద్రాకారంలో ఉన్న గుంతలను తీసేవారు. దానిలో ఏంటంటే సహజ ఎరువులు దానిలో వేసేవారు. ఆ వాటర్ పడినప్పుడు అక్కడ స్టోరేజ్ కారణంగా అక్కడక్కడ చెమ్మలాంటి వాతావరణం ఏర్పడేది, I mean ఈ నేలలో. సో అప్పుడు అక్కడ దానిలో వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి మొక్కలు అయితే వేయడం జరిగింది. సో ఆ రకంగా అయినా ఒక 50 ఎకరాలు అయితే ఒక అడవిని సృష్టి, 50 ఎకరాల పచ్చదాన్ని క్రియేట్ చేశాడు. సో దీన్ని వేరే దేశాలకు కూడా దాని యొక్క టెక్నాలజీ వెళ్ళడం వల్ల అక్కడ కూడా ఇదే టెక్నాలజీ ఫాలో అయ్యి ప్రజెంట్ టెంపరేచర్ అయితే ఒక 10 డిగ్రీస్ తగ్గించడం.